తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. jagan వ్యాఖ్యల వల్లే వైసీపీకి తీవ్ర నష్టం జరుగుతుందా? ఆ నేతల్లో అసంతృప్తిగా ఉన్నారా? మరి దీనికి sajjala ramakrishna reddy గారి రియాక్షన్ షాకింగ్గా ఉందా అనే అంశాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ప్రస్తుతం, అలాగే sajjala ramakrishna reddy గారు చేస్తున్న వ్యాఖ్యలు, వీటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న ఎన్నికల ఫలితాలు అంటే 2024లో ఎన్నికల ఫలితాలు వచ్చాయి చూసారా. ఆ ఫలితాలు వచ్చేసరికి ఒక్కొక్కరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందా అన్నట్లుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వ్యవహార శైలి అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది, గతం కంటే భిన్నంగా ఉంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు, ఆ పర్యటనల్లో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, దానివల్ల సొంత పార్టీలోని నాయకులే తలలు పట్టుకుంటున్నారట. ఏం జరిగిందనేది కూడా మీకు తెలియజేస్తా. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పర్యటనలు కనుక గమనించినట్లయితే తెనాలి ఘటన, ఆయన తెనాలి పర్యటించడం, అక్కడ ఎవరైతే పోలీసుల ద్వారా దెబ్బలు తిన్నారో, మరి వాళ్ళు గంజాయి బ్యాచ్ అంటారా, రౌడీ మోకలు అంటారా, ఆకతాయిలు అంటారా, ఎవరైనా సరే వాళ్ళ వైపు వెళ్ళి మద్దతుగా మాట్లాడటం అనేది, పైగా ఆ వ్యక్తులు ఉన్నారా లేరు, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ, అది ఎంత డ్యామేజ్ తీసుకొచ్చిందంటే వైసీపీకి. చివరికి వైసీపీ నాయకులు కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ముందో sajjala ramakrishna reddy గారి ముందో మాట్లాడలేరు, కానీ వెనకాల మాత్రం పెద విరుచుకుంటున్నారు. సో అది బీభత్సమైన డ్యామేజ్ చేసింది. ఇక పుండు మీద కారం చల్లింది అన్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి అనమాట. పొదిలి, ఈ పొదిలి పర్యటనలో ఏం చేశారు, పొగాకు రైతులకు మద్దతు ధర అని చెప్పేసి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పొగాకు ఈ బండిల్స్ అన్నీ కూడా ఇష్టానురీతిగా తొక్కి పడేసి అది ఆ రైతులకు నష్టం చేకూర్చారు. పైగా మరలా అక్కడ ఏం జరిగింది, ఆ పోలీస్ జీపుల మీద ఎక్కి అత్యుత్సాహంగా డ్యాన్స్లు వేయటాలు, అది ఒక అదనపు కేసులు. వైసీపీ కార్యకర్తల వ్యవహార శైలి చూడండి, అదేమిటి అంటే అబ్బా జనాలు బ్రహ్మాండంగా వస్తున్నారు, ఉవ్వెత్తున వస్తున్నారు అని చెప్పేసి అన్నాడు. ఓకే, ఇది ఇలా ఉంచితే ఇటీవల ఈ సత్తెనపల్లి వెళ్ళినప్పుడు అక్కడ వ్యక్తులు చనిపోవడంతో పాటుగా ఒక ఫ్లెక్స్ ఉంది కదా, ఆ ఫ్లెక్స్కి సంబంధించి ఆ రోజు ఘటన కాకుండా మరలా తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ రప్ప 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 అని 3-4 సార్లు ఆయన ఆ విలేకరులను అడిగి కావాలని చెప్పించుకున్నారో, అర్థం కాక అడిగారో, మరలా మరలా వినాలని అనుకున్నారో తెలియదు, కానీ ఇవన్నీ జరిగింది. దానికి తగినట్టుగా ఏమన్నారు, రప్ప రప్ప నరుకుతారా, నరికితే మంచిదేగా అని అన్నాడు. ఇక అది పొరపాటున వచ్చిందేమో తెలియదు, కానీ పోనీ పొరపాటున వచ్చిన ఇమీడియట్గా క్షమించండి అని చెప్పేసి అన్నా అయిపోయేది.
అది కూడా కాదు, మంచిదే కదా అన్నాడు. ఇక అది కాస్త వైరల్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో ఇది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది. ఈ బలంగా వెళ్ళిన తరుణంలో మరేంటి వైసీపీ రోజు రోజుకి రోజు రోజుకి అసలు మామూలుగా ప్రతిపక్ష పార్టీ అనగానే చేసే పోరాటాలు కావచ్చు, లేదా ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తున్నప్పుడు ఖచ్చితంగా అది వైసీపీకి ప్లస్ అవ్వాలి. అటువంటిది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష పార్టీ ఉన్న పర్సంటేజ్ కాస్త ఇంకా డ్రాప్ అయిపోతూ ఉంది. అఫ్కోర్స్ కూటమి పైన వ్యతిరేకత లేదా అంటే ఉండొచ్చు, కాస్తో కోస్తో. ఉదాహరణకి ఒక 5% ఎంతో యాంటీ అయితే ఉండొచ్చు. కానీ వైసీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు చూసారా, అసలు 1 ఇయర్లో బ్రహ్మాండమైన వ్యతిరేకత ఎప్పుడు లేనంత తెచ్చుకున్నారు, అది మాత్రం లేదు. కానీ ఆ 5% వ్యతిరేకత వాళ్ళపైన ఉన్నా వీళ్ళ వైపు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి అయితే లేదు, వీళ్ళది కూడా పోతుంది, అట్లా ఉంది వీళ్ళ పరిస్థితి. సో మరి ఇదంతా గమనించిన నాయకులు ఏం చేయాలి? మరి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేరు. మరి దానికి ఆల్టర్నేట్ ఆప్షన్ ఎవరికా ఉన్నారు కదా, ప్రభుత్వ మాజీ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy గారు. ఇంకా ఏకైక సోర్స్ వాళ్ళకి ఆయనే. సో ఈ అసంతృప్తిగా అంటే నేతలు ఎవరెవరైతే పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని భావించారో వీళ్ళందరూ ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళారు. సజ్జల గారు, ఇది పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కొన్ని వల్ల పార్టీ మరింత డ్యామేజ్ అయిపోతుంది, ప్రజల్లో ఇంకా చులకన భావన మన పైన ఉంటుంది, వ్యతిరేకత మన పైన పెరుగుతుంది అని చెప్పేసి ఆయన దృష్టికి తీసుకువెళితే ఆయన చేసిన రియాక్షన్, ఆయన ఇచ్చిన రియాక్షన్ చూస్తే మనం కూడా షాక్ అవుతాం. ఎందుకు ఆ షాకింగ్ రియాక్షన్ ఏంటి అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికే మద్దతు తెలపాలి, జగన్మోహన్ రెడ్డి గారికే ఇది వత్తాసు కూడా ఉండాలి కదా. ఏ భలే వాళ్ళే, అసలు మనం అట్లాగే ఉండాలి, ప్రజలకు పాజిటివ్గా ఉంటే పని అవ్వదు, మనం వీలైనంత వరకు నెగిటివ్గానే వెళ్ళాలి, ఆ నెగిటివ్గా వెళితేనే ప్రజల్లోకి వెళ్తుంది. పైగా మరి ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారు కదండి ఈ రెచ్చగొట్టేలాగంటే, అసలు ఆ మాత్రం మనం చేయకపోతే మన వాళ్ళకి బూస్టింగ్ ఎక్కడ వస్తుంది? ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏంటండి, ఒకటి, పోలీసులను బట్టలు కూడా తీసుకొడతాను, సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొస్తానన్నారు మొట్టమొదటగా. అక్కడ నుంచి మొదలైంది వీళ్ళ యొక్క ఈ వ్యాఖ్యలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు. ఇక దాని తర్వాత తెనాలిలో చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు, కేసులు ఉంటే ఇలా కొట్టేస్తారా, చంద్రబాబు నాయుడు గారి పైన కూడా కేసులు ఉన్నాయి, ఆయన కూడా ఇలా తంతే అని చెప్పేసి అన్నాడు. మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు లేవేమో. ఆ మాట ఎవరైనా అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అనకూడదు, ఎందుకంటే ఆయన పైన అన్ని కేసులు ఉన్నాయి. సో మరి ఆయన మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారిని అలా తంతే అని చెప్పేసి, పైగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని, మరి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అలా తీసుకురావాలి అని అంటే మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మరి ఆయనకి ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది కూడా అప్పట్లో ప్రశ్నలు లేవనెత్తారు. సో ఆ అంశం. ఇక తర్వాత ఈ రప్ప రప్పతో పతాకంలోకి వెళ్ళిపోయిందన్నమాట. ఈ వ్యతిరేకత ఏమనాలో ఏమో కానీ పీక్స్కి తీసుకెళ్ళిపోయారు దాన్ని. ఏమైందో నరికితే మంచిదేగా అన్న పదం.
సో దీనికి sajjala ramakrishna reddy గారు లేదు మనం ఎట్లాగ మాట్లాడాలని చెప్పేసి. అందుకనే మనం గతంలో ఒక వీడియో చేసుకున్నాం, sajjala ramakrishna reddy పొరపాటును కూడా అరెస్ట్ చేయమాకండి, ఆయన ఎట్లాగ ప్రెస్ మీట్లు పెడతా ఉండాలి, ఆయన ప్రెస్ మీట్లు పెట్టే కొద్దీ కూటమికే ప్లస్ అవుద్ది అని చెప్పేసి అనుకున్నాం. దానికి తగినట్టుగానే ఏమాత్రం గ్యాప్ లేకుండా వీళ్ళందరూ కూడా మంచి మంచి గనులు ఉన్నారు కదా, sajjala ramakrishna reddy గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు ఉపయోగకరమైన వ్యాఖ్యలు ఏమైనా ఉంటాయంటే అవి ఉండవు. ఏ కాడికి వాళ్ళ యొక్క ఉద్దేశాలు, ఆ విద్వేషాలు వీటిని తెలియజేయాలనుకుంటారు, రుద్దాలనుకుంటారు. నిజంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందనుకోండి, ప్రజలే మాట్లాడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది, బయట మాట్లాడారా? మొన్న ఎన్నికలకు ముందు మాట్లాడలా. ఎన్నికలకు ముందు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నామన్నారు, కానీ అది వాస్తవం కాదు. తీరా ఆ ఎన్నికల తేదీ వచ్చినప్పుడు ఎవరికి గుద్దలో వాళ్ళకి గుద్దారు. ఆ విధంగా ఉంటుంది వాళ్ళ వ్యవహారశాలు. అంతేగాని మనకు బయటికి చెప్పేస్తారు అంత బ్రహ్మాండంగా ఉంటుంది, వ్యతిరేకత వచ్చేసిందని మనం ఏదో ఆర్టిఫిషియల్గా తయారు చేసేసి చెప్పేస్తున్నంత మాత్రాన ప్రజల్ని ట్యూన్ చేయలేరు. గుర్తుంచుకోండి, ప్రజలు విఘ్నులు. వాళ్ళకి ఏ విషయం కూడా మీరు ఎన్ని చెప్పినా, మీరు ఎంత వాళ్ళని ఇంజెక్ట్ చేయాలని చూసినా ఆ రకంగా అది అవ్వదు. వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఏం చెప్తారు, మొన్న ఏంటి మన యోగాంధ్ర జరిగింది, దానివల్ల యోగా వలన ఒరిగింది ఏంటి అన్నాడు. యోగా వల్ల ఏం ఒరుగుతుంది? ఆరోగ్యం ఒరుగుతుంది. మనకు కావాల్సింది అది కాదు కదా. ఒక లిక్కర్ వల్ల ఒరుగుతుంది. ఏం ఒరుగుతుంది? డబ్బులు ఒరుగుతాయి. ఒక స్కామ్ చేయొచ్చు, డబ్బులు ఒరుగుతాయి. అలాగే ఇంకా ఏదైనా సరే అరాచకాలు చేసుకుని లేకపోతే ఎవరిపైన దాడులు చేస్తే ఏం ఒరుగుద్ది? వాళ్ళు మరణం ఒరుగుద్ది. అవి కావాలేమో కానీ యోగా వల్ల ఏం ఒరుగుద్ది, దానివల్ల ఏం వచ్చింది అని చెప్పేసి అంటే ఇంకేం మాట్లాడుకోవాలి? సో మరి చంద్రబాబు నాయుడు గారు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏం ఒరిగింది రాష్ట్ర ప్రజలకి? పోనీ ఏం ఒరిగి ఎవరికి ఏం ఉద్యోగాలు వచ్చినాయి? ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి, చాలా ఉంటుంది. ఎవరికేం రోడ్లు అయితే ఎవరికి ఏం ఒరుగుద్ది అనుకున్నారేమో, అందుకని రోడ్లు కూడా వేయకుండా వదిలేశారు. రాజధాని నిర్మితి ఎవరికి ఒరుగుద్ది అనుకున్నారేమో, అది కూడా నిర్మించకుండా వదిలేశారు. పోలవరం పూర్తి చేసిన ఉపయోగం ఏముంటుంది, దానివల్ల ఎవరు ఏం ఒరుగుద్ది అనుకున్నారేమో, అందు గురించి అది కూడా పూర్తి చేయలేదు. మెగా డిఎస్సి అయితే ఏం ఒరుగుద్ది అనుకున్నారేమో, అందుకని దాన్ని కూడా వేయలేదు. సో అందుకని సిపిఎస్ రద్దు చేసినా ఏం ఒరుగుద్ది, ఏం ఒరగదు. ఇక అందుకని ఇవన్నీ ఏం ఒరుగుద్ది అంటున్నారు. ఇప్పుడు యోగా చేసినా ఏం ఒరుగుద్ది అంటున్నారు. మరి ఆ వయసులో ఉన్న మీరు మాట్లాడకూడదు యోగా చేస్తే ఏం ఒరుగుద్దని. ఇంకా యువత ఎవరైనా మాట్లాడారంటే అది వేరే, ఎందుకంటే దాని వాల్యూ తెలియదు అనుకోవచ్చు. ఆ వయసుకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా యోగా చేయాలి, ప్రాణాపాయం మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది, అన్నీ బాగుంటాయి, ఆరోగ్యకరంగా ఉంటామనే ఉద్దేశంతో మనం ఇంకా యువతకు చెప్పాలి. కానీ ఏం ఒరుగుద్ది అని అంటే ఇంక మీరు అసలు యోగాంధ్ర అంటే అదేదో ఎన్డీఏ వాళ్ళు చేసింది కాదు, అది ఇంటర్నేషనల్గా యోగా డే సెలబ్రేషన్, అది ప్రతి ఒక్కరు పాటించాలి. ఇందులో రాజకీయాలు తీసుకురాకూడదు, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేయకపోగా ప్రెస్ మీట్లు పెట్టి చివరికి ఈ విధంగా మాట్లాడతామా అంటే నరేంద్ర మోదీ గారిని కూడా అవమానపరిచేలాగా మాట్లాడినట్లుంది ఈ sajjala ramakrishna reddy వ్యాఖ్యలు. సో ఇట్లాంటి ఆణిముత్యాలన్నీ కూడా బయటే ఉండాలని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల వలన తీవ్రమైన నష్టం అయితే వైసీపీ కలుగుతుంది అని చెప్పి ఆ నేతలే చెప్పకనే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేక సజ్జల గారితో పంచుకున్నారంట. మరి దానిపైన ఏం జరగబోతుంది ఏంటి, మరి ఆయన ఏమో దానికి షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు కదా. వీటన్నిటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.